తెలంగాణ పోలీసులపై మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ సంచలన ఆరోపణలు చేశారు. బల్ల కింద చేయి చాచకుండా పోలీసుల కథ నడవదంటూ కామెంట్స్ చేశారు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పాల్గొన్నారు. పోలీసు అధికారులతో పాటు తమ పార్టీ నుంచి ఇతర పార్టీలకు వలస వెళ్తున్న వారిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. పోలీసులను చూసి నాయకులు భయపడవద్దని, నాయకులను చూసే పోలీసులు భయపడే పరిస్థితి రావాలని కార్యకర్తలకు సూచించారు. బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ ఇతర పార్టీల పాట పాడవద్దని అన్నారు. ఎవరు ఎవరితో ఎప్పుడు దావతులు చేసుకుంటున్నారో అన్నీ తెలుసన్నారు. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లిలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి మాజీ మంత్రి ధర్మపురి మాజీ ఎమ్మెల్యే కొప్పుల ఈశ్వర్తో పాటు జగిత్యాల జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ దావా వసంత ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. నియోజకవర్గ వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేయడంతో స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడొచ్చినా గెలిపే లక్ష్యంగా పనిచేసేందుకు కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ తెలంగాణ పోలీసుల తీరుపై సంచలన వ్యాఖ్యలు చేశారు. పామును చూస్తే మనిషి ఎంత భయంగా ఉంటుందో మనిషిని చూస్తే పాముకి అంతే భయంగా ఉంటుందన్నట్టు పోలీసులకు కూడా అంతే భయం ఉంటుందని చెప్పారు. ఇప్పుడు ఫోజులు కొడుతూ విధులు నిర్వహిస్తున్న పోలీసులు సొక్కపూసలు కాదని మండిపడ్డారు. తెల్లవారితే బల్ల కింద చేయి పెట్టకుండా పోలీసుల కథ నడవదని చెప్పారు. లంచం తీసుకోకుండా పోలీసులకు ఒక్కరోజు కూడా గడవదంటూ సంచలన ఆరోపణలు చేశారు. సమాజంలో నడుస్తున్న దందాలపై నాయకులు దృష్టి పెడితే ఒక్క పోలీసు కూడా విధుల్లో ఉండరని అన్నారు. నాయకులు చూసి పోలీసులే భయపడే రోజులు రావాలని, ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదని తెలిపారు.
పామును చూస్తే మనిషికి ఎంత భయమో మనిషిని చూస్తే పాము కూడా అంతే భయం. ఇలా పోలీస్ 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 అని ఊకే మనం మాట్లాడుకుంటున్నాం. పోలీసులకు ఎంత భయం తెలుసా? ఆయన మీద ఒక్క కంప్లైంట్ పోయినా, ఆయన మీద ఒక్క పేపర్లో ఒక్క స్టేట్మెంట్ వచ్చినా, ఆయనకు వ్యతిరేకంగా ఒక్క ధర్నా జరిగినా ఆయన రిమార్క్ రా రాయబడుతుంది. ఆయన ప్రమోషన్ అప్పుడు తప్పకుండా ఆపబడతాడు. అందుకనే వాళ్ళకు చాలా భయం ఉంటది, మీకు తెలియదు. మన ముందట బాగా ఫోజులు కొట్టేటువంటి పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళేం సొక్క పూసలు కాదు. తెల్లారు లేస్తే బల్ల కింద చేయి పెట్టకుండా ఎవని ఎవని కథ నడవది. రకరకాల దందాలు నడుస్తున్నాయి, తెలియదా మనకు? నెల రోజులు ఒకవేళ దృష్టి పెట్టదలుచుకుంటే ఒక్క పోలీస్ అయినా ఉంటాడా? ఉంటాడా? ఏసీబీ కింద ఒక్క ఒక్క పోలీస్ అయినా ఉంటాడా? అసలు లంచం తీసుకోకుండా ఒక్కరోజు గడసదా వాళ్ళకు? మరి ఎవరెవరికి భయపడాలి? మనకే, మన నాయకులకే వాళ్ళు భయపడాలి, మనం భయపడు కాదు. పెట్టుకుంటావా కేసులు ఎన్ని పెట్టుకుంటావా పెట్టుకో. ప్రభుత్వం చేసేటువంటి తప్పులను ఎత్తి చూపడం తప్పు కాదు. కేసులు పెడతావంటే పెట్టుకో, ఎన్ని కేసులు పెట్టుకుంటావో పెట్టు. మీకు నిజంగానే పైరవీలు కావాలని కావాలనుకున్న వాళ్ళు, మీకు అధికారం కావాలనుకున్న వాళ్ళు, పొద్దుగాల లేస్తేనే ఏదో నాయకులు ఎంబడి తిరగాలనుకునే షోకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది వరకు పోయేటోళ్ళు పోయిండ్రు, ఇంకెవరైనా ఉంటే కూడా పోవచ్చు.